నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమా సంపూర్ణుడవయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా.
ప్రకటన గ్రంథములో ప్రభువు ఆల్ఫా ఒమేగా నేనే అన్నాడు. ఆల్ఫా ఒమేగా నేనే అంటే గ్రీకు భాషలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. మనకి ఇంగ్లీష్లో ఎన్నున్నాయి? ఇంగ్లీష్ ఇరవై ఆరు. తెలుగు భాషలో ఎన్నున్నాయి? తెలుగు భాషలో యాభై రెండు అక్షరాలు ఉన్నాయి. గుర్తున్నాయి అసలు? ఆ ఆ ఈ ఈ ఉన్నాయే మొత్తం ఎన్ని? యాభై రెండు. ఇంగ్లీష్లో ఎన్ని ఉన్నాయి? ఇరవై ఆరు. ఏబిసిడిఈఎఫ్ ఉన్నాయి కదా, ఇరవై ఆరు. ఇదే విధంగా గ్రీకు భాషలో ఇరవై నాలుగు ఉంటాయి అన్నమాట. అటు పేర్లు నాకు రావు, కానీ ఫస్ట్ది లాస్ట్ తెలుసు. ఫస్ట్ది ఆల్ఫా, లాస్ట్ది ఒమేగా. ఆల్ఫా ఒమేగా నేనే అంటే నేనే మొదటి వాడను, కడపటి వాడను, నాకు ముందు ఏదీ లేదు, నా తర్వాత కూడా ఏది ఉండదన్నాడు. అనేమంటున్నాడు? భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉండేటువంటి సర్వాధికారి అయిన దేవుడు. ఈరోజు మన సబ్జెక్ట్ ఇది ఏంటంట? సర్వాధికారి అయిన దేవుడు. ఆయన ఎవరు? సర్వాధికారి.
ఆయన ఎవరు? అధికారం కలిగిన వాడు. ఆయన ఎవరు? అన్నిటి మీద కూడా అజమాయిషీ కలిగిన వాడు, ఆధిపత్యం కలిగినటువంటి వాడు. సర్వాధికారము దేవునికి ఎక్కడెక్కడుందో, యేసు ప్రభు వారు ఎక్కడ సర్వాధికారి అయి ఉన్నాడో ఉదయం అనేక విషయాలు నేను చెప్పాను. ఆ ఉదయం చెప్పినవి పోగా మిగిలిన వాటిని ఈరోజు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వాక్యం.
అల్ఫాయు ఒమేగయు నేనే,
అల్ఫాయు ఒమేగాయు నేనే,
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే
వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే
అని సర్వాధికారియు
అన్ని సర్వాధికారియు
దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు.
దేవుడును అయిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు. స్తోత్రం. ప్రభువు ఇక్కడ ఏమంటున్నాడు? సర్వాధికారియగు దేవుడు. మనం ఆరాధించే దేవుడు, మనము నమ్మేటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన సర్వాధికారి. ఎక్కడెక్కడ సర్వాధికారం ఉందో చెబుతా వినండి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ మాట.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి,
యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను,
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది.
హల్లెలూయా. ఎక్కడుందంటే ఆయనకి? పరలోకములో ఆయనకు అధికారం ఉంది, భూలోకములో ఆయనకు అధికారం ఉంది. పరలోకమందు అధికారం ఆయనదే, భూలోకమందు అధికారం ఆయనదే. పరలోకమందును భూమి యందును నాకు సర్వాధికారము ఇవ్వబడింది అన్నాడు. దేవునికి స్తోత్రం. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము ఇరవై రెండో వాక్యం.
ఆయన పరలోకమునకు వెళ్ళి
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వములో ఉన్నాడు.
దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు.
పరలోకములో ఆయనదే అధికారం, భూలోకములో ఆయనదే అధికారం అంట. ఇప్పుడు రెండవదిగా ఏమంటున్నాడు? యేసు ప్రభు పరలోకానికి వెళ్ళి ముగ్గురు మీద, ఒకటి దేవదూతల మీద, రెండవది అధికారుల మీద, మూడవది శక్తుల మీద అధికారము పొంది తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడంట. స్తోత్ర. అంటే ఏంటి? దేవదూతల మీద అధికారం ఆయిందే, పరలోకంలో ఉండేటువంటి శక్తుల మీద ఆయనదే అధికారము, అందరి మీద అధికారం కలిగిన వాడు ఆయన.
అందుకనే ఏమన్నాడు? సర్వాధికారి. అదే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదో మాట, మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనయ్యున్నాను, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
హల్లెలూయా. ఏమండి, మూడు రకాల లోకాలు బైబిల్ చెబుతుంది. ఎన్ని లోకాలు ఉన్నాయో మనకు తెలియదు, కానీ బైబిల్లో మాత్రం మూడు లోకాల గురించి రాయబడింది. ఏంటి ఆ మూడు లోకాలంటే, ఒకటేమో పరలోకం, రెండోదేమో భూలోకం, మూడోదేమో పాతాళ లోకం. ఈ మూడు లోకాల గురించి బైబిల్ చెబుతుంది. ఏ ఏ లోకంలో ఎవరెవరు ఉంటారో చెబుతా వినండి. పరలోకంలో దేవుడు, దేవదూతలు ఉంటారు. పరలోకంలో ఉండేది ఎవరండి? దేవుడు ఉంటాడు. ఇంకా చాలా రకాలైనటువంటి దేవదూతలు. దేవదూతలు అందరూ ఒకటే కాదు, దేవదూతలు బోల్డు రకాలు ఉన్నారు. దేవునికి స్తోత్రం. దేవదూతల్లో సెరాపులు అనేవాళ్ళు ఉన్నారు, కెరూబులు అనేవాళ్ళు ఉన్నారు, మహాదూతలు అనేవాళ్ళు ఉన్నారు, మామూలు దూతలు అనేవాళ్ళు ఉన్నారు, రకరకాల దూతలు. దేవదూతలు తొమ్మిది రకాలుగా ఉన్నారని నేను ఒకటో నంబర్ పుస్తకంలో, నెఫీలీల పుస్తకంలో రాశాను. అది చదువుకోండి మళ్ళీ ఒకసారి. ఆ దేవదూతలు పరలోకములో ఉన్నటువంటి దేవదూతలందరి మీద కూడా అధికారి ఎవరంటే దేవుడే. స్తోత్రం. పరలోకంలో అధికారి ఎవరు? దేవుడు. ఇక భూలోకానికి వద్దాం. భూలోకంలో ఎవరుంటారు? భూలోకంలో ఏమున్నా? భూమి ఉంది, భూమి పైన మనుషులు ఉన్నాము, భూమి మీద గాలి ఉంది, భూమి మీద చెట్లు ఉన్నాయి, భూమి మీద సముద్రం ఉంది, ఇవన్నీ భూమి మీద ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. ఈ భూలోకములో ఉన్న అన్నిటి మీద అధికారం ఆయింది అనంట. స్తోత్రం, హల్లెలూయా. పరలోకములోనే కాదు, భూలోకములో కూడా అధికారం ఆయనదే. ఈ చెట్ల మీద అధికారం ఎవరిదంటే దేవుడిదే. పక్షుల మీద అధికారం ఎవరిదంటే దేవుడిదే. జంతువుల మీద అధికారం ఎవరిదంటే దేవుడిదే. గాలి మీద అధికారం ఎవరిదంటే దేవుడిదే. సముద్రం మీద అధికారం ఎవరిదంటే దేవునిదే. ఈ భూలోకం అంతా కూడా దేవుని అధికారానికి లోబడి పనిచేస్తుంది. గాలి నాగమంటే ఆగిందా లేదా? ఆగిందా లేదా? యేసుప్రభు వారు సముద్రం మీద నడుస్తూ వెళ్తున్నాడు. భయంకరమైన తుఫాను వచ్చింది, పెద్ద గాలి కొడుతుంది. గాలిని గద్దించగానే గాలి ఆగిపోయింది. స్తోత్రం, హల్లెలూయా. గాలిని గద్దించగానే గాలి ఆగిపోయింది. ఎందుకంటే గాలి మీద కూడా అధికారము కలిగిన వాడు ఆయన.
ఎవరు నన్ను వచ్చి ఆపమని చూద్దాం. పెద్ద గాలి వచ్చినప్పుడు ఎదురు చాగో అంటే నువ్వు కూడా వెళ్ళిపోతావు అందులో. స్తోత్ర. ఎవరికైనా గాలి మీద అధికారం ఉందా? పెద్ద తుఫాను వస్తే అధికారం ఉందా? వర్షం మీద అధికారం ఉందా? దేవుడు వర్షాన్ని ఆగమంటే ఆగింది, కురవమంటే కురిసింది. హల్లెలూయా. సర్వాధికారి అయిన దేవుడు అయినా సముద్రంలో చేపని మింగమంటే మింగింది, కక్కమంటే కక్కింది. హల్లెలూయా. అంటే చేపల మీద కూడా అధికారం ఎవరిది? దేవునిదే. జంతువుల మీద అధికారం ఎవరిది? దేవునిదే. పక్షుల మీద అధికారం ఎవరిది? దేవునిదే. ఈ భూలోకములో సర్వాధికారము దేవునిదై ఉంది. ఇక భూమి కిందకి వెళ్దాం. భూమి కిందంటే భూమి లోపల. ఈ భూమి లోపల ఉంది ఏంటో మనకు తెలియదు, కానీ ఈ భూమి లోపల ఏమేమి ఉందో భూమిని చేసినోడికి తెలుసు. దేవునికి స్తోత్రం. భూమి లోపల ఏముంది ఎవరికి తెలుసు? భూమిని చేసిన వాడికి తెలుసు. ఎవరు చేశారు భూమిని? ఏమంటే ఎవరు చేశారు భూమిని? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమిని చేసింది ఎవరు? దేవుడు. అందుకని భూమి లోపల ఏముందో దేవునికి బాగా తెలుసు. దేవునికి స్తోత్ర. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. భూమి లోపల ఏముందంటే భూమి లోపల పాతాళ లోకం ఉంది. అంటే చచ్చిపోయినటువంటి వాళ్ళందరూ భూమి లోపలికి వెళ్తారు, పైకి కాదు. చచ్చిపోయిన వాళ్ళకి ఎందుకు వెళ్తారా, పైకి వెళ్తారా చెప్పండి? ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఐదో వచనం.
అతని కుమారులందరూ
అతని కుమారులందరూ ఆ
అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి.
ఆ
అయితే అతడు ఓదార్పు పొందనొల్లక
అతడు ఓదార్పు పొందనొల్లక
నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళేదనని చెప్పి,
అంగలార్చుచు మృతుల లోకమునకు. దేవునికి స్తోత్రం. యాడికి వెళ్తానంటున్నాడు? మృతుల లోకం అనేది భూమి లోపల ఉంది. చచ్చిపోయిన వాళ్ళు కిందికి వెళ్తారా పైకి వెళ్తారా? కిందికి వెళ్తారు. ఇంకా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాలే. మొదటి సమూయేలు గ్రంథము
రాజు, నీవు భయపడవద్దు, నీకు ఏమి కనబడినదని ఆమెను అడుగగా, ఆమె దేవతలలో ఒకడు
ఆ ఆ ఆ ఆ ఆ దేవతలలో ఒకడు
భూమిలో నుండి పైకి వచ్చుట
ఎక్కడి నుండి వస్తున్నాడంట? భూమిలో నుండి పైకి వచ్చుట.
నేను చూచుచున్నాననిను.
హల్లెలూయా. అంటే ఏంటి? సమూయేలు చచ్చిపోయాడు. సమూయేలు గారు చచ్చిపోయినప్పుడు సౌలు వచ్చి సోది చెప్పించాడంట. సమూయేలు ఎక్కడున్నాడో సమూయేలు నాకు కావాలి, సమూయేలు ప్రార్థన చేస్తే యుద్ధంలో గెలుస్తా, సమూయేలు ప్రార్థన చేస్తే నాకు మేలు జరిగిద్ది, సమూయేలు చెప్పే మాటలు నాకు లాభం, సమూయేలు చెప్పే మాటలు నా క్షేమం అని సమూయేలు గారి దగ్గరికి వస్తే సమూయేలు గారు చనిపోయాడంట. ఇప్పుడు సమూయేలు గారు రావాలి. అందుకని ఈ కర్ణ పిశాచ కలిగిన స్త్రీ దగ్గరికి వస్తే ఆమె సమూయేలుని రప్పిమని అడిగాడు. వచ్చి సమూయేలుని రప్పించిందంట. అప్పుడు చచ్చిపోయి ఉన్నాడు. యాడ నుంచి వస్తున్నాడు ఆయన? భూమి లోపల నుండి పైకి వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే అంటే మృతుల లోకం అనేది, పాతాళ లోకం అనేది ఎక్కడుంది? భూమి లోపల ఉంది. ఎవరైనా చనిపోయినప్పుడు భూమి దగ్గర నుండి లోపలికి దిగి వెళ్ళిపోతారు. యేసు ప్రభుకి ముందు చనిపోయిన వాళ్ళందరూ కిందికి పోతారు. యేసు ప్రభు తర్వాత చనిపోయిన వాళ్ళు యేసు ప్రభు కిందికి పోలేదు, పైకి పోయాడు కదా. యేసు నమ్మిన వాళ్ళందరూ యేసయ్య తరువాత పైకి వెళ్తారు. అంతకుముందు కింద ఉన్న వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన. దేవునికి స్తోత్రం. అసలు ఈ విషయాన్ని అట్లా పెట్టండి. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే, పరలోకంలో ఆయన అధికారి, భూలోకంలో ఆయనే సర్వాధికారి. మరి పాతాళ లోకంలో ఎవరు ఎవరు సర్వాధికారి అంటే, పాతాళ లోకములోకి వెళ్ళిన వారందరూ చనిపోతారండి. ఆ మరణము అనేటువంటి తాడు ఆ వారిని బంధించి ఉండిద్ది. ఇక పాతాళ లోకంలో నుంచి రావాలి అంటే మరణాన్ని గెలిస్తేనే రాగలుగుతారు. హల్లెలూయా. పాతాళ లోకానికి వెళ్ళి మరణాన్ని గెలిచి అధికారం పొంది ఆ పాతాళ లోక తాళాలు కూడా యేసయ్య తీసుకున్నాడు. చప్పట్ల కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు పాతాళ లోకంలో కూడా సర్వాధికారం ఇప్పుడు ఎవరిది? యేసు ప్రభు వారిదే. అందుకనే ఈ మాట చెప్పాడు ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో, మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. అంటే అర్థం ఏంటంటే, పాతాళ లోకములో నాకే అధికారము. పాతాళ లోకానికి ఒకడు వెళ్ళాలన్నా, లోపలోడు బయటికి రావాలన్నా నా అనుమతి లేనిదే, నా పర్మిషన్ లేనిదే ఎవడు రాలేడు, ఎవడు పోలేడు. ఎందుకంటే తాళం ఆయన దగ్గర ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారం. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై మూడో మాట,
తండ్రిని గనపరచునట్లుగా
తండ్రిని ఘనపరచునట్లుగా
అందరూ కుమారుని గనపరచవలనని
అందరూ తండ్రిని ఎలా ఘనపరుస్తారో కుమారుణ్ణి కూడా అలా ఘనపరచాలని తీర్పు తీర్చుటకు
తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. హల్లెలూయా.
కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు.
ఆ ఆ ఆ
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
ఆ ఆ ఆ ఆ
వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక.
చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇరవై ఒకటో వచనం చదవండి. తండ్రి
మృతులను ఏలాగు లేపి బ్రతికించునో
మృతులను ఎలాగు లేపి బ్రతికించునో కుమారుడు కూడా
అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును.
తనకిష్టమైన వారిని బ్రతికించును. హల్లెలూయా. అంటే యేసు ప్రభు వారికి దేని మీద అధికారం ఉంది? మరణము మీద అధికారం ఉంది. మరణం మీద అధికారం ఉందని మనకి ఎలా తెలుసు? మరణాన్ని జయించడం ద్వారా, మరణాన్ని గెలవడం ద్వారా, మరణించి తిరిగి లేవడం ద్వారా మరణం మీద తనకున్న అధికారాన్ని రుజువు చేసుకున్నాడు. దేవునికి స్తోత్ర. ఇప్పుడు పరలోకంలో ఆయనకే అధికారం అంట, ఆయన సర్వాధికారి. భూలోకంలో ఆయనే సర్వాధికారి. పాతాళ లోకం అంటే మృతుల లోకం, చచ్చినోళ్ళ లోకంలో కూడా సర్వాధికారము ఆయనదే. స్తోత్ర. ఒక రోజు ఏం జరిగిందంటే, ఒక ఆర్మీ ఆఫీసర్ ఉన్నాడంట. ఆయన పేరు యాయీరు. ఒక ఆర్మీ ఆఫీసర్ పేరు యాయీరు. ఆర్మీలో పనిచేస్తాడు ఈయన. ఆయనకు ఒక కూతురు ఉందంట. ఈ కూతురికి ఆరోగ్యం దెబ్బతినింది. ఆరోగ్యం దెబ్బతిని మంచం పట్టింది. ఆరోగ్యం దెబ్బతిని మంచం పడితే వచ్చి ప్రార్థన చేపించుకుంటే బాగుపడిద్ది, యేసు ప్రభు వస్తే ప్రార్థన చేస్తే బ్రతికిద్దేమోనని నమ్మకంతో యేసు ప్రభు కాడికి వచ్చాడు ఆయన. యేసు ప్రభు కాడికి వచ్చి ఆయన బాధను చెప్పుకున్నాడు. అయ్యా, నేను ఉద్యోగస్తుణ్ణి, నేను ఆర్మీ అధికారిని, నాకు ఒక కూతురు ఉంది, బాగా జబ్బు చేసిందయ్యా, చనిపోయేటట్టుంది, మీరు వచ్చి ప్రార్థన చేస్తే, ఒక్కసారి మా ఇంటికి వచ్చి మీరు ప్రార్థన చేస్తే మా అమ్మాయి బ్రతుకుద్దయ్యా, నాకు ఆ విశ్వాసం ఉంది, మా అమ్మాయికి వచ్చిన జబ్బు తగ్గిపోయిద్దయ్యా, మీరు రండి ప్రభు అంటే యేసు ప్రభు వారు అన్నాడు, సరే అలాగే మీ ఇంటికి రమ్మంటున్నావు కదా, వెళ్దాం పద అన్నాడంట. దేవునికి స్తోత్రం. వెళ్దాం పద అన్నాడు. వెళ్దాం పదని బయలుదేరుతుంటే ఈయన వెళ్ళేటప్పుడు రక్తస్రావ రోగం వచ్చి వెనకమాల పట్టుకుంది. ఈయనేం బయలుదేరి వెళ్తున్నాడు. ఈయన వెళ్ళే టైంకి రక్తస్రావ రోగి రావటము, యేసు ప్రభుకు తగలటము, ఆమె జబ్బు అక్కడ తగ్గిపోవటము, మళ్ళీ అక్కడ సాక్ష్యం చెప్పడము, మళ్ళీ అందరూ జనాన్ని పంపించేయటము, అక్కడ లేట్ అయిందండి. ఎంతలో ఈ అమ్మాయి చచ్చిపోయిందంట. చచ్చిపోగానే ఇంటికాడ నుండి కబురు వచ్చింది, యేసు ప్రభుని పిలుచుకురమ్మంటే ఎప్పుడో పోయావు, ఉదయం పోయినోడు ఇంతవరకు రాలేదు అని ఒక పనోడు ఎదుర్కొంటూ వచ్చి చెవులో చెప్పాడంట, ఇంక యేసు ప్రభు వారితో మనకి పని లేదు, ఆయన మన ఇంటికి రావాల్సిన అవసరం లేదన్నట్టు. ఏ అడిగాడంట, ఎందుకు రావద్దు, ఎందుకు రావద్దు అన్నావంటే, నీ కుమార్తె చనిపోయిందయ్యా, బతికున్నప్పుడు ప్రభు వచ్చి ప్రార్థన చేస్తే బ్రతికేది, కానీ ఇప్పుడు చచ్చిపోయింది, నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇంకా లేటు చేయొద్దు, చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, కబుర్లు చాలా మందికి చెప్పాలి, నువ్వు తొందరగా వచ్చేయి అన్నట్ట. ఆ మాటలో యేసు ప్రభు విన్నాడు. స్తోత్ర.
ఆ మాటలు యేసు ప్రభు విని యాయిరుతో ఏమన్నాడో తెలుసా? నీ బిడ్డకి జబ్బు చేసింది, నేనొచ్చి ప్రార్థన చేస్తే బ్రతికిద్దని అనుకున్నావు కదా, ఇప్పుడు చనిపోయిందని వాళ్ళు చెబుతున్నారు. నీ నమ్మకాన్ని మాత్రం తగ్గిపోనియొద్దు, నమ్మకం ఉంచు, ఆమె చనిపోయినా కూడా బ్రతుకుతుంది అన్నాడండి. స్తోత్ర, హల్లెలూయా. సరే, నమ్మకం ఉంచాడండి. యేసు ప్రభువుని తీసుకుని ఇంటి దగ్గరికి వెళ్ళాడు. యేసు ప్రభువుని తీసుకుని యాయిరు ఇంటికాడికి వెళ్ళేసరికేనే అప్పటికే ఇంటి ముందు టెంట్ వేయటమో, కుర్చీలు తేటమో, ఇక వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసి పడేశారు. ఆటిల్లో మాత్రం యమా స్పీడ్గా ఉంటారు వీళ్ళు. దేవుడికి స్తోత్రం. ప్రార్థనకి రమ్మంటే వచ్చారు కానీ ఇట్లాంటి పనులు చేయమంటే ఇంకా చనిపోయినటువంటి అమ్మాయి రూమ్లోనే ఉంది. ఇంటి ముందండి టెంట్ వేశారంట, కుర్చీలు వేశారంట, టీ పెట్టేవాళ్ళు ఆల్రెడీ టీ పెడుతున్నారంట, ఆల్రెడీ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి రెండు రౌండ్లు యాడ్ అవడం అప్పుడే అయిపోయిందంట. ఇక అంతా కూడా హడావుడి అయిపోయింది. పెద్ద పెద్దగా ఏడుస్తున్నారు, పెద్ద పెద్దగా గోల చేస్తున్నారు. ఈ చనిపోయిన దగ్గరికి వచ్చి పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉన్నారు. కొంతమంది గేలు చేస్తున్నారు. ఇంతలోకే యాడ్ నుంచి వచ్చారో మేళం వాళ్ళు కూడా వచ్చారంట. దేవునికి స్తోత్ర. ఆ పిల్లల గ్రోవులు వాయించేవారని అక్కడ రాసి ఉంది. అంటే పిల్లల గ్రోవులు వాయించే వాళ్ళంటే ఎవరు? మన భాషలో మేళవాళ్ళు. అన్ని ప్రిపరేషన్ అంతా అయిపోయింది. అప్పుడు యేసు ప్రభు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి చూశాడు. చూస్తే ఏముందండి? గోల గోలగా ఉంది, ఏడుతున్నారు, గేలు చేస్తున్నారు. ఇంకా ఆ రోజుల్లోనంట ఎవరైనా చనిపోయినప్పుడు ఏడిసే పేరెంటాళ్ళు ఉంటారంట. స్తోత్ర. పుట్టినరోజులప్పుడు, పెళ్ళిళ్ళప్పుడే కాదు, చచ్చిపోయినప్పుడు కూడా వాళ్ళు వస్తారంట, అప్పుడు ఏడుతారంట. దేవునికి స్తోత్ర. బైబిల్ అక్కడ రాసి ఉందండి, ఏడిసే బ్యాచ్ పేరెంటాళ్ళ బ్యాచ్ ఒకటి ఉందన్నమాట. ఆ పాటలు పాడేది వాళ్ళే, ఏడిసేది వాళ్ళే. పెళ్ళైతేనే పాట పాడతారు, చచ్చిపోతేనేమో ఏడుతారు. వాళ్ళు వచ్చి కూర్చున్నారంట పిలవక ముందే. దేవునికి స్తోత్ర. కూర్చుంటే కూర్చున్నారు, మైకులు అందుకుని అప్పుడే మొదలు పెట్టారంటే ఏంటి? ఏడుపు. వాళ్ళు ఏడుతున్నారు, ఇంత తతంగం జరుగుతుంది. ఆ టైంలో యేసుప్రభు వాడికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. ఆ టైంలో యేసుప్రభు వాడికి వెళ్ళి చూసి ఆగి అన్నాడు, వీళ్ళందరినీ కూడా పక్కకి పంపిండి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరందరినీ పంపించమన్నాడు? మేళం వాళ్ళని, ఏడిసే పేరంటాళ్ళని, ఈ టెంట్లు వేసిన వాళ్ళని, సాంబ్రాణి కడ్డీలు అంటించే వాళ్ళని, టపాకాయలు కాల్చే వాళ్ళని, మరి అన్ని రకరకాల ఎన్ని ఎన్ని అక్కడ ఎన్ని బ్యాచ్లు ఉంటాయి అనుకున్నారు చచ్చిపోయిందంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మొన్న ఎవరు ఒక ముసలమ్మ చచ్చిపోతే వాడు గోతా వేసుకుని వస్తున్నాడట, చెత్తకాయలు ఎరుకునే వాళ్ళలాగే పోతారు. ఏంటంటే టపాకాయలు అంట. ఏంటంటే మా నాయనమ్మ చచ్చిపోయింది ఇవన్నీ కాలవాలంటున్నాడు. బతుకున్న రోజు ఏనాడు ముద్ద పెట్టి తిరగడంటాడు.
చచ్చిపోయినాక ఇప్పుడు ఏం పేలవాలి? టపాకాయలు పేలవాలి. ఇలాంటి బ్యాచీలన్నీ చేరారండి. యేసు ప్రభు వచ్చి అన్నాడు, వీళ్ళందరినీ పక్కకి పంపి అమ్మాయి తల్లిదండ్రులు తప్ప ఎవ్వరూ రావద్దు, అమ్మాయి తల్లిదండ్రులు తప్ప ఎవరూ రావద్దు లోపలికి. మళ్ళీ యేసు ప్రభు తిరిగి యేసు ప్రభు వెనకాల కూడా చాలా గుంపు ఉంది అన్నాడు వీళ్ళలో, మీరెవ్వరూ రావద్దు నా వెంట. పేతురు, యాకోబు, యోహాను ముగ్గురుని మాత్రమే తీసుకున్నాడు. ఒకవైపున పేతురు, యాకోబు, యోహాను అనే ముగ్గురు శిష్యులు, మరొక వైపున అమ్మాయి తల్లిదండ్రులు. మొత్తం ఎంతమంది అయ్యారు? ఈ పేతురు, యాకోబు, యోహాన్లు ముగ్గురు, యేసు ప్రభుతో కలిపితే నలుగురు, అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు, మొత్తం ఎంతమంది? ఈ ఆరుగురు మాత్రమే అమ్మాయి ఉన్న గదిలోకి వచ్చారంట. దేవునికి స్తోత్రం. ఆరుగురు మాత్రమే వచ్చి బయట వాళ్ళకి చెప్పారు, సన్నాయిలు మోగియొద్దు, టపాకాయలు కాలవద్దు, ఏడ్చే పేరెంటాలారా మీరు ఏడవద్దు, అంతా నిశ్శబ్దంగా ఉండాలి, అసలు మీరు సైలెంట్గా ఉండి మీరు పక్కకి వెళ్ళిపోండి, మీతో పని లేదన్నాడంటే యేసుప్రభు వారు. అంతమందిని మాతో పని ఎందుకు లేదంటే అన్నాడు, ఆ అమ్మాయి చనిపోలేదు, నిద్రించుచున్నదే. హల్లెలూయా. అప్పుడు వీళ్ళందరూ అన్నారంట, ఈ ప్రార్థన చేసే వాళ్ళందరూ ఇంత ఎదురు మతం వీళ్ళు, ఆ అమ్మాయి చచ్చిపోయింది, రాత్రి చచ్చిపోయింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి రాత్రి చచ్చిపోతే నిద్రపోతుంది అంటారేంటి? రాత్రి నిద్రపోయింది, చచ్చిపోయిందో అని మనం ఏడుతుంటే, ఘనంగా చేయాలని మనం ఏడుతుంటే, ఈ ప్రార్థన చేసి ఆయన వచ్చి చచ్చిపోలేదంటాడేంటి ఈయన? నేను నిద్రపోతుంది అంటే వీళ్ళు నమ్మలేదు కదా, మీరందరూ బయట ఉండండి అన్నాడంట. ఈ మొత్తం బయట ఉన్నాడండి. యేసు ప్రభు మంచం దగ్గరికి వచ్చాడు. మంచం చుట్టూ కూడా ఒకవైపు ఏమో యేసు ప్రభు శిష్యులు, ఒకవైపు ఏమో అమ్మాయి తల్లిదండ్రులు నుంచున్నారు. ఏం చేస్తాడు ఈయన? ఆ అమ్మాయికి వెళ్ళి చూశాడంట. చక్కగా కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్టే ఉందంట అండి, నిద్రపోతున్నట్టే ఉందంట. యవనస్తురాలు, పన్నెండు పదమూడేళ్ళు వయసు, నిద్రపోతున్నట్టే ఉందంట. యేసు ప్రభు అమ్మాయికి వెళ్ళి చూశాడు. ఒక రెండు నిమిషాలు అమ్మాయికి వెళ్ళి చూసి చెయ్యి తీసుకొచ్చి ఆ అమ్మాయి చేతిని ఇలా పట్టుకున్నాడంట. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ చేయి పట్టుకుంటాడు, ఎందుకో తెలుసా? జ్వరం ఉందేమో అని చూడటం కోసం. రెండో రీజన్ ఏంటంటే డాక్టర్ నాడు చూస్తాడు, ఎలా ఉందో ఆరోగ్యం అని. చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అప్పుడే చనిపోతే చేయి పట్టుకుంటారు, ఎందుకంటే నాడి చూస్తారనమాట. బతికిందా చనిపోయిందా, నాడి ఆడుతుందా లేదా, నాడి ఆడుతుంటే ఉన్నట్టు, నాడి ఆడకపోతే చనిపోయినట్టు అని చేయబట్టుకుంటారు. యేసు ప్రభు అదే రీతిగా ఆ అమ్మాయి చేయిని అలా పట్టుకున్నాడు. ముఖం కిల్ల చూసి లలితాకుమి లే అన్నాడంట. అంటే ఓ చిన్నదానా, ఓ చిన్నమ్మాయి లే అన్నాడంట. వాళ్ళు చూస్తూ ఉండగానే పాప లేచి కూర్చుందంటండి.
కూర్చుందంట లేచి. ఆ పాపను తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారుగా, వాళ్ళకి అప్పగించాడు. తల్లిదండ్రులు పట్టుకొని ఏడ్చుకున్నారంట. కింద అందరూ ఉన్నారు. ఎవరెవరు ఉన్నారు కింద? పేరెంట్ వాళ్ళు ఉన్నారు, టపాకాయల వాళ్ళు ఉన్నారు, మేళం వాళ్ళు ఉన్నారు, టెంట్లు వేసిన వాళ్ళు ఉన్నారు, కుర్చీలు వేసిన వాళ్ళు ఉన్నారు, టీలు అందించిన వాళ్ళు ఉన్నారు, వంట మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మధ్యలో ఈ అమ్మాయి నడుచుకుంటూ వచ్చి ఇదంతా ఏంది అందంట. స్తోత్ర. ఏం చెబుతారు? అప్పుడు వాళ్ళు అన్నారు, నువ్వు చనిపోయావమ్మా, నువ్వు చనిపోయావని ఇవన్నీ చేశాం, మరి ఇప్పుడు నేను చనిపోలేదంటే చనిపోయిన నిన్ను ఈయన బ్రతికించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరణము మీద అధికారం కలిగినటువంటి వాడు, మరణము మీద సర్వాధికారం కలిగిన వాడు యేసు. యేసు ప్రభు ఎవరంటే పరలోకంలోనే సర్వాధికారి కాదు, భూమి యందు కూడా సర్వాధికారము ఆయనదే. భూమి కింద ఉన్నటువంటి మృతుల లోకములో కూడా సర్వాధికారి ఆయనే. నేను చెప్పేది ఏంటంటే, మరణించినటువంటి చనిపోయినటువంటి బిడ్డని లేపినటువంటి దేవుడు నీకున్న జబ్బులు బాగు చేయలేడా? నిన్ను లేవనెత్తలేడా? నిన్ను బాగు చేయలేడా? నిన్ను స్వస్థపరచలేడా? చెప్పండి, ఆయన సర్వాధికారి. చెప్పండి, ఎవరండి ఆయన? ఆయన ఎవరండి? ఆయన సర్వాధికారము కలిగినటువంటి దేవుడు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రెండో ఆరాధనకు వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. సర్వాధికారి అయినటువంటి దేవుడా, నీకు వందనాలు ప్రభువా. మరణం యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు కలిగిన వాడా, మరణించిన వారిని లేపేటువంటి శక్తి పరలోకంలో మీరే సర్వాధికారి, భూలోకంలో మీరే సర్వాధికారి, పాతాళ లోకంలో కూడా మీరే సర్వాధికారి నాయన. మీలాంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మేము ధన్యులం ప్రభువా. మా జీవితాలు మీ చేతుల్లో పెడుతున్నాం. మా మీద కూడా మీరు అధికారిగా ఉండి నడిపించమని యేసయ్య నామాన్ని అడుగుచున్నాము తండ్రి.
నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.